Hi friends, welcome back to sruthivennela channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అంతరాత్మ గురించి చెప్పుకుందామా? వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అంతరాత్మ ఎప్పుడూ నటన ముందు ఓడిపోతూనే ఉంటుంది. దానికి కారణం మాట్లాడటం చేతకాకపోవటం ఒకటి, రెండు దానికంటూ నేనున్నాను అని సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోవటం. కానీ నిజాయితీ ముందు నటన ఓడిపోక తప్పదు. ఎట్ the same time నటించే వాళ్ళు అబద్ధం మాటలు నిజమని నమ్మించే వాళ్ళతో పోరాడలేక, ఓర్పుతో ఉండలేక, నాకు ఎవరూ తోడు లేకపోయినా నాలో ఉన్న ధైర్యం చాలు అనుకునే అంత ధైర్యం కూడా కోల్పోతుంది. అంతరాత్మ కూడా చాలా విచిత్రమైంది. సంతోషం ఇచ్చే వాళ్ళని ఈజీగా మర్చిపోతుంది, బాధని కలిగించే వాళ్ళని పదే పదే గుర్తు పెట్టుకుంటుంది. చితికి చింతకి తేడా ఒక్కటే. చితి చనిపోయిన వాళ్ళని మాత్రమే కాల్చగలుగుతుంది, కానీ చింత అంతరాత్మ అంతరమదనం మనిషిని బ్రతికి ఉండగానే సజీవ సమాధి చేస్తుంది. ఎక్కడైనా కాలిన దెబ్బ తగిలినా ఆయింట్మెంట్ రాస్తే సరిపోతుంది, కానీ చింత మనిషిని అణువణువు దహిస్తూ ఉంటుంది. వంద మందిలో ఉన్న ఒంటరిని చేస్తుంది. అసూయ పరులు, ఈర్ష్య పరులు చేతిలో చిక్కిన అంతరాత్మకు కలిగిన బాధనే తీర్చటం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఒక తప్పు తనకిష్టం ఉండి లేక తనంతట తాను చేసిన వాళ్ళని ఎవరైనా ఏదన్నా అన్నా ఈజీగా మర్చిపోతారు. కానీ ఏ తప్పు చేయని వారిని, ఎదుటి వాళ్ళ వల్ల స్వార్థానికి గురైన వాళ్ళని నిందించిన, అవమానించిన అంతరాత్మ పడే వేదన అంతా ఇంతా కాదు. బంగారాన్ని బంగారమే అని నిరూపించడానికి పరీక్షలు ఎదుర్కొన్నట్లు మంచి వాళ్ళకే ఎన్నో పరీక్షలు. ముంచే వాళ్ళని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఎవరికీ ఉండదు. అందుకే మంచి వాళ్ళకే కన్నీళ్ళు, కష్టాలు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎవరెన్ని బాధలు పెట్టినా, ఎవరెంత అవమానించినా నీ అంతరాత్మకు నువ్వు సమాధానం చెప్పగలిగితే చాలు, ఈ ప్రపంచాన్ని జయించినట్లే. అలాగే నీ వెనుకున్న డబ్బు చూసు, నీ మాటల్లో చాతుర్యం చూసు, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, నిన్ను పొగుడుతూ నిన్ను ఆకాశానికి ఎత్తినా నువ్వు నీ అంతరాత్మకు సమాధానం చెప్పలేకపోతే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనుభవించినా అవి క్షణిక సుఖాలు మాత్రమే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎప్పటికీ గెలిచేది నిలిచేది ధర్మం, సత్యం మాత్రమే. అంతకు మించి ఎంత టెక్నాలజీ పెరిగినా ఏది శాశ్వతం కాదు. Nothing is permanent in this world. అందుకే ఎవరెన్ని కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా ఒక్కసారి మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. దానికి మీరు సమాధానం చెప్పగ చెప్పగలిగితే ఇలా మీ జీవితం రంగులమయం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.